మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు నెల్లూరు నగరంలోని మూలాపేటలో కొలువైన శ్రీ మూలస్థానేశ్వర స్వామివార్ల ఆలయంలో గుంజ ప్రతిష్ట వేద మంత్రోచ్చరణల మధ్య వేడుకగా నిర్వహించారు. మాజీ మంత్రి నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ చేతుల మీదుగా ఆలయంలో పూజలు నిర్వహించారు.
ఓం నమః శివాయ. శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా సరస్వతి యొక్క జన్మ నక్షత్రము, ఆ యొక్క సందర్భంగా అనేక మంది పిల్లలకి అక్షరాభ్యాసాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. పొద్దున్న నుంచి ఈ యొక్క దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజం యొక్క పూజా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ఇప్పుడే ప్రారంభించారు. వారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు అందరికీ కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులంతా వచ్చి శ్రీ స్వామివారి అమ్మవార్లని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.